హాయ్ అండి, నమస్తే. నేను మీ Soni. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో కమ్మటి చింతపండు పచ్చడిని ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా చాలా బాగుంటుంది. అలాగే ఈ పచ్చడి నిల్వ కూడా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఎవరైనా చాలా బాగా చేయగలుగుతారు. సో ఈ వీడియో చూసాక మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. ముందుగా ఈ chinthapandu Pachadi కోసం చింతపండుని అయితే నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నాను. ఇది గ్రామ్స్లో వచ్చేసి ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది. వీటిల్లోకి ఒక అరకప్పు దాకా వేడి వేడి నీళ్ళు వేసుకొని నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు వేయటం వల్ల పచ్చడి అనేది ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ బౌల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ మీద పాన్ పెట్టేసుకొని అందులోకి ఒక టేబుల్ స్పూన్ దాకా పల్లీలను అయితే వేసుకోవాలి. పల్లీలు కొంచెం దోరగా వేగేంత వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. హైలో పెట్టుకుంటే పైన కలర్ వస్తే లోపల పచ్చిగా ఉంటాయి అన్నమాట. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్స్ దాకా పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. పచ్చిశనగపప్పు కూడా కొంచెం ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్ మొత్తం కూడా సిమ్లో పెట్టుకొని చేసుకోవాలన్నమాట. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి రెండు టీ స్పూన్స్ దాకా మినప గుళ్ళను కానీ లేదా మినపప్పును కానీ వేసుకొని వీటిని కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. ఇవి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టీ స్పూన్ దాకా ధనియాలు, ఒక అర టీ స్పూన్ దాకా జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా మెంతులు వేసుకొని వీటన్నిటిని కొంచెం దోరగా ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా దోరగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కారానికి తగ్గట్టు ఐదు నుంచి పది ఎండుమిరపకాయల వరకు వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఒక ఆరేడు ఎండుమిర్చిని అయితే ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాను. అలాగే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ దాకా ఎండు కొబ్బరిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసేసుకోండి. అలాగే ఇప్పుడు ఇందులోకి రెండు రెమ్మల దాకా కరివేపాకును కూడా వేసుకొని వీటన్నిటిని కూడా సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. మనకి కరివేపాకు కూడా అంతా కూడా ఫ్రై అయిపోయి తడేమీ లేకుండా ఉండాలన్నమాట. ఇప్పుడు లాస్ట్లో స్టవ్ ఆపేసి ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా నువ్వులు వేసుకొని కొంచెం అవి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మనం స్టవ్ ఆపేసినా సరే ఆ ప్యాన్ వేడికి అనేది నువ్వులు చక్కగా వేగిపోతాయి అన్నమాట. సో స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోండి, సరిపోతుంది. ఇవి ఇలా అన్నీ ఫ్రై చేసుకున్న తర్వాత పక్కకు దించేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. చల్లారిపోయిన తర్వాత ఇలా అన్నిటిని కూడా మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇలా చక్కగా అన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక నాలుగైదు వెల్లుల్లిని ఇలా చక్కగా వేసేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి. నేను ఇక్కడ కల్లుప్పు వేస్తున్నాను. మీరు కార్తీక మాసంలో వెల్లుల్లి తినని వాళ్ళైతే వెల్లుల్లిని స్కిప్ చేసేయండి. ఇప్పుడు వీటన్నిటిని ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టేసుకున్న తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండుని నీళ్ళతో సహా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత కొంచెం బరకగా మిక్సీ పట్టేసుకోవాలి. మీకు రోలు ఉంటే రోట్లో దంచుకోండి, ఇంకా బాగుంటుంది. సో ఇప్పుడు ఇందులోకి పావు కప్పు దాకా సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. మీకు పచ్చడి ఎక్కడైనా కొంచెం గట్టిగా అనిపిస్తే వేడి నీళ్ళని వేసుకోండి, చల్లటి నీళ్ళని వేసుకోవద్దు, పచ్చడి పాడవుతుంది. వేడి నీళ్ళు వేసుకుంటే పచ్చడి అనేది నిల్వ ఉంటుందన్నమాట.
ఇలా ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకున్న తర్వాత అంతా బాగా కలిసే విధంగా కలిపేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే chinthapandu Pachadi అయితే రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలో chinthapandu Pachadi వేసుకొని నెయ్యి వేసుకొని తింటే ప్లేట్లు ప్లేట్లు లాగిచ్చేస్తారు. అలాగే నోటికి ఏం తినబుద్ధి కానప్పుడు చాలా ఈజీగా సింపుల్గా చేసుకొని తినండి. చక్కగా నోరు అనేది సెట్ అవుతుంది. అలాగే ఉల్లి వెల్లుల్లిని ఎవరైనా కార్తీక మాసంలో తినని వాళ్ళు ఉంటే స్కిప్ చేసి అయినా చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఈ వీడియో చూసాక మీరు కూడా ట్రై చేసేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక నచ్చితే వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి ఎన్నో ఈజీ అండ్ క్విక్ రెసిపీస్ కోసం ismart sonisiva ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all.